ప్రధానమంత్రి మోదీ గారు రైల్వే స్టేషన్స్ కూడా ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయో అంత అద్భుతంగా కట్టాలి అని చెప్పి ప్రతి రైల్వే స్టేషన్ కి అమృత్ భారత్ రైల్వే స్టేషన్ తీసుకొని యాభై నుంచి వంద కోట్లు ఈ విధంగా ఫండింగ్ ఇస్తా ఉన్నారు. అయితే ఈ ఇక్కడ పడినటువంటి భారీ వర్షాలకి ఈ మధ్య కట్టినటువంటి మన స్టేషన్ లో కూడా లీక్స్ వచ్చినాయి. వాటర్ లీక్ కూడా హెవీగా ఉంది అక్కడ. సో అందుకని ఎందుకు ఈ విధంగా ఈ కొన్ని ఈ మధ్య కట్టినవి కూడా ఈ విధంగా లీక్స్ వస్తున్నాయని చెప్పి విజిట్ చేయడానికి అని వచ్చాం. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి వచ్చినప్పుడు నాకు అప్పుడు కూడా కొద్దిగా లీక్స్ అనిపిస్తే నేను యాక్చువల్ విజిలెన్స్ కి రాశాను, రైల్వే మినిస్టర్ గారికి విజిలెన్స్ కి కంప్లైంట్ చేశాను. ఈ విధంగా ఇంతంత మనం కోట్లు పెట్టి ఖర్చు పెడుతున్నాము, పూర్ క్వాలిటీ వర్క్స్ జరుగుతా ఉన్నాయి అక్కడ ఇక్కడ చేయమని. వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే విధంగా వర్క్స్ లో కొంచెం వీక్ గా కనిపిస్తా ఉన్నాయి. మళ్ళీ దీనికి అన్నిటికీ ఏంటి సొల్యూషన్స్? కాంట్రాక్టర్స్ పాత కాంట్రాక్టర్ పిలిచి చేస్తారా లేకపోతే మళ్ళీ కొత్తగా టెండర్స్ చేయాలా? మున్సిపల్ కార్పొరేషన్ లో కొన్ని బ్లాకేజెస్ ఉన్నాయన్నారు, అవి మేము టేకప్ చేస్తాం మా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని. ప్రభుత్వంలో గవర్నమెంట్ లో మేమే ఉన్నా కూడా ఎక్కడా కూడా ఇట్లాంటి పూర్ క్వాలిటీ వర్క్స్ కనుక వస్తే మేము కూడా సహించం. చుట్టుపక్కల ప్రాంతంలో కాంట్రాక్ట్ వర్కులు చేసే వాళ్ళందరికీ కూడా మేము ఒకటికి పదిసార్లు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్వాలిటీ వర్క్స్ లేకుండా ఉంటే ముందు ముందు ప్రాబ్లం అవుతుంది, అనవసరంగా అకౌంటబిలిటీ అవుతారు. దయచేసి క్వాలిటీ వర్క్స్ చేయండి అని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను దీని ద్వారా. Thank you.